హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీ నేను చేసి చూపిస్తానండి. పెసలు తెల్ల బఠానీలతో వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. రెగ్యులర్గా చేసుకునే శనగపప్పు వడలే కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది కదండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగా వచ్చినాయో. వడలు చేసుకోవాలి అనుకునే ముందు రోజు నైటు పడుకునే ముందు ఇలాగా ఒక కప్పు తెల్ల బఠానీలు, ఒక కప్పు పెసలు బాగా కడుక్కుని 2 సార్లు వాటర్ పోసుకుని నైట్ అంతా ఇలా నానబెట్టుకోవాలి. మర్నాడు వడలు చేసుకుని ఒక గంట ముందు ఇలా పావు కప్పు శనగపప్పు తీసుకుని బాగా కడుక్కుని నానబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని నానబెట్టిన బఠానీలు, పెసలు వేసుకుని నానిన శనగపప్పు ఒక 4-5 స్పూన్లు తీసుకుని పక్కన పెట్టుకుని మిగిలింది ఈ పెసలు బఠానీల్లో వేసుకుని కొంచెం అల్లం ముక్కలు వేసుకుని 2 ఎండుమిరపకాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకుని సాల్ట్ వేసుకుని వాటర్ పోయకుండా గ్రైండ్ చేసి అవసరమైతే కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ పట్టదు, చూసుకుని వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకుని తీసి పక్కన పెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా పప్పు వేసుకుంటే వడల్లో కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి, మధ్య మధ్యలో తగులుతూ. పిండి అయితే ఇలా ఉండాలండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వడల్లా వేసుకోవటమే. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేసుకుని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెసలు బఠానీల్లో హై ప్రోటీన్ ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు పెద్దలు కూడా అందరూ చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. బఠానీలు వైట్ వన్నా వేసుకోవచ్చండి, గ్రీన్ వన్నా వేసుకోవచ్చు. గ్రీన్ కూడా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇలా ఈ కలర్ వచ్చేదాకా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, అయిపోయినాయి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.